చ రుద్రాయ చ నమః శర్భా.
పశ్చిమగోదావరి జిల్లా భీమవరం మాజీ ఎమ్మెల్యే గ్రంధి శ్రీనివాస్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఆయన మాట్లాడుతూ పేకాట విషయంలో భీమవరం నియోజకవర్గం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిపోయిందన్నారు. రెండు నెలలుగా పేకాట క్లబ్లను ఆపేశారు. బ్రాందీ షాప్ నుంచి లక్షల్లో తీసుకుంటున్నారు అని ఆరోపణలు వస్తున్నాయన్నారు. పవన్ కళ్యాణ్ స్పందించడం హర్షించదగ్గ పరిణామమన్నారు.
దేని గురించి అన్నది మీ అందరికీ కూడా తెలుసు, పేకాట గురించి. ఇది కొత్త ప్రభుత్వం వచ్చి పదహారు నెలలు అయింది. ఈ పదహారు నెలల్లో విచిత్రం ఏంటంటే పోలీసు వారు రెండు నెలల నుంచి పేకాట క్లబ్లన్నీ కూడా ఆపేశారు. ఇది భీమవరంలో ప్రజలు అనుకునే మాట. ప్రతి ఒక్కరిని ఎవరినొక్కరిని అడిగినా మీడియా కాడించి అందరికీ తెలుసున్న బహిరంగ రహస్యం ఏంటంటే గత పద్నాలుగు నెలలుగా భీమవరంలో క్లబ్బుల్లో పేకాట జరుగుతుందన్నారు. ఈ పద్నాలుగు నెలల మట్టి జరుగుతున్న పేకాట వ్యవహారంలో ఒక ప్రజాప్రతినిధి లేదా అధికార కూటమికి సంబంధించిన ఒక వ్యక్తి ప్రతి క్లబ్ నుంచి పది లక్షల రూపాయలు తీసుకుంటున్నాడని, ఒక క్లబ్లో అయితే కనుక తను సొంతంగా ఐదు లక్షల బ్యాంక్, ఐదు లక్షల బ్యాంక్ అంటే నాకు అది సరిగ్గా తెలియదు కానీ అంటున్నారు బయట చెప్పుకునేది ఏంటంటే ఐదు లక్షల బ్యాంక్ ఒకటి ప్రత్యేకంగా నిర్వహించుకుంటున్నారని. అంతేకాకుండా ఇంకా అనేక విషయాలు చర్చించుకుంటున్నారు ప్రజలు. బ్రాందీ షాపులకు సంబంధించి ఒక్కో షాప్కి నెలకి నాలుగున్నర లక్షల రూపాయలు తీసుకుంటున్నారని, ఇలాగే ఇంకా అనేక అనేక ప్రధానమైన ఆరోపణలు ఎన్నో చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ ప్రజల్ని అడిగితే ఆటోమేటిక్గా ఎవరికాళ్ళు చర్చించుకుంటున్న విషయం ఇదంతా కూడా. నేను కొత్తగా చెప్పేది ఏమీ లేదు. భీమవరం నియోజకవర్గంలో ప్రజలందరికీ తెలుసు, మీడియాకి తెలుసు, అఫీషియల్స్కి తెలుసు, అందరికీ తెలుసున్న విషయం ఇది.
కార్తీక మాసం.